పథకాన్నైనా పూర్తి స్థాయిలో అమలు చేశారా? ముందుగా మనము రైతుల పరిస్థితి చూసుకుంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా సరే రైతులు విలవిల్లాడిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా ప్రకృతి వైఫల్యాల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినప్పుడు ప్రభుత్వం స్పందించినటువంటి విధానం అన్నది చాలా బాధాకరం. మొన్న మోంతా తుఫాన్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రకాలు పంట, ఎన్ని ఎకరాలు పంట నష్టపోయింది అన్న స్పష్టత ప్రభుత్వం దగ్గర ఉందా? ఇంతవరకు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ అన్నది ప్రభుత్వం అందించిందా? పంట ఇన్సూరెన్స్ అన్నది రైతులే కట్టుకోవాలి అనే ఒక నిబంధన ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఇన్ని కోట్లు అప్పులు తీసుకొస్తూ రైతులకి ఇన్సూరెన్స్ ప్రభుత్వం కట్టడానికి ఎందుకు ముందుకు రావటం లేదు? రైతు భరోసాని సకాలంలో అందిస్తుందా? అలాగే ఎరువుల కోసం, యూరియా కోసం ఎప్పుడైనా సరే రైతులు రోడ్డు పైకి వచ్చి ధర్నాలు చేయటం మనం ఎప్పుడైనా